పెంటల దిబ్బ అనేవాళ్ళు. ఎన్నోసార్లు సర్వేపల్లి మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నారాయణ సార్ని రిక్వెస్ట్ చేసి, సార్ నా ఏరియాని కూడా, నా ఇంటి పక్కన ఉండే ఏరియాని కూడా పెంటల దిబ్బ అని పిలుస్తున్నారు సార్, దయచేసి మీరు దాన్ని మార్చండి అంటే ఈరోజు దాన్ని లెజసీగా చేసి ఈరోజు బ్రహ్మాండంగా చెత్తని ఎన్నో సంవత్సరాల నుంచి పేరుకుపోయిన చెత్తను మొత్తం కూడా ఇక్కడి నుంచి తరలిస్తూ ఇక్కడి నుంచి మళ్ళీ సాగ్రిగేట్ చేసి, అంటే రాళ్ళను సపరేట్గా, మట్టిని సపరేట్గా, ఐరన్ సపరేట్గా, అలాగే చెత్త సపరేట్గా, ఇవన్నీ కూడా సపరేట్ చేసి దాంట్లో కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి విజనరీతో, నారాయణ గారి ముందు చూపుతో దాంట్లో కూడా సంపదని సృష్టిస్తూ ఈరోజు దీన్ని అంతా కూడా తరలించడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా ఇది నగరవాసులందరికీ కూడా ప్రత్యేకంగా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా కూడా నగరవాసులందరూ కూడా ఈరోజు పొంగూరు నారాయణ గారిని ఒక దేవుడిలాగా ఈరోజు చూస్తున్నారు. ఎందుకంటే ఇటువంటివే కాదు, ఈరోజు మేజర్ డ్రైన్స్ కానీ, ఈరోజు ఇరిగేషన్లో ఏదైనా కూడా డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ, అలాగే యూజీడీ లైన్స్ కానీ, వాటర్ స్కీమ్ కానీ, పార్క్స్ కానీ, ఈరోజు పార్క్స్లో గతంలో ఇక్కడి నుంచి పిల్లలు పోవాలంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడి నుంచి బండి మీద ఎక్కించుకొని లేదా కారులో తీసుకెళ్లి చిల్డ్రన్స్ పార్క్లో ఆడించేవాళ్ళు. ఈరోజు అట్లా కాకుండా ఎక్కడ పడితే అక్కడ పార్కులు కొన్ని కోట్ల వ్యయంతో ఎక్కడ కూడా జరగని అభివృద్ధితో ఈరోజు డెవలప్మెంట్ అంటే ఏంది అనేది నిరూపించింది ఒక నారాయణ గారి, పొంగూరు నారాయణ గారే. కాబట్టి మేమందరం కూడా నిజంగా చాలా సంతోషిస్తున్నాం, గర్వపడుతున్నాం కూడా. Thank you.